ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తులసి మొక్క గురించి, తులసి గురించి ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులకు నేను తులసి కవచం గురించి చెప్తూ ఉంటే అడుగుతున్నారు, గురువుగారు తులసి కవచం ఎక్కడ ఉంది, ఏ పురాణంలో ఉందని అడుగుతున్నారు. మీరు తులసి కవచం చాలా పురాణాల్లో ఉన్నాయి. అందులో శ్రీ బ్రహ్మాండ పురాణంలో విశేషమైన వర్ణన ఉంది. ఈరోజు తులసి కవచ పారాయణం మనం ఏ విధంగా చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో పూర్తిగా వివరిస్తాను. అలాగే మీ అభిప్రాయాలని, మీరు ఇంకా తులసి మొక్క గురించి తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేసేదాన్ని బట్టి, మీ లైక్స్ బట్టి నేను వీడియోలు చేయడానికి ప్రిపేర్ అవుతాను. కారణం ఏంటంటే ఇవి పురాతనమైన విశేషమైన శక్తి కలిగిన వర్ణన కలిగిన ఉపాయాలు చాలా ఉన్నాయి మన పురాణాల్లో. వాటిని మీకు శోధించి చెప్పాలి. రెండోది ఏంటంటే మనం నిత్యం చాలా ఉపాయాలు చెప్పుకున్నాం తులసి మొక్క గురించి. ప్రతిదీ కూడా మీకు ఆధారాలతోనే చెప్తున్నాను. చాలామంది ఏంటంటే ఎలా చేస్తే అవుతుందా అని అడుగుతూ ఉంటారు. ప్రతిదానికి ఆధారం ఉంది. మనం నమ్మలేనిది ఏంటంటే తెలుసుకోలేకపోవడం వల్ల, వాటిని చదవకపోవడం వల్ల వాటి శక్తిని మనం గమనించలేకపోతున్నాం. వాస్తవానికి ఆయుర్వేద పరంగా తులసితో ఎన్నో గొప్ప విషయాల గురించి మనందరికీ తెలుసు. తంత్రంలోనూ మంత్రంలోనూ విశేషమైన శక్తి తులసిలో ఉంది. తులసి మాల కానీ తులసి మాల మామూలుగా పూసలతో చేస్తారు ఇలాంటి కాడతో. ఇది తులసి చెట్టు కర్రే. విశేషమైన శక్తి ఉంటుంది, కానీ మనం దాన్ని గమనించలేం. ఈరోజు మీకు నేను తులసి కవచ పారాయణంతో కలిగే లాభాలు, ఎలా చేస్తే అద్భుతమైన లాభాలు కలుగుతాయో చెప్తాను, ఎటువంటి ఫలితాలు కలుగుతాయో మీకు వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మీరు తప్పకుండా కామెంట్ చేయవలసింది ఏంటంటే, మీకు తులసి గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలని ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్పమని కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా చాలా విషయాలు, అంటే విశేషమైన విషయాలు తులసి గురించి ఉన్నాయి పురాణాల్లో. వాటిని ప్రతిదీ కూడా మీకు విడమరిచి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిగా తులసి కవచ పారాయణం బ్రహ్మాండ పురాణంలో ఉన్న విధానం, దానిలో ఉన్న విశేషం మీకు నేను చెప్తాను. ఎవరైతే తులసి కవచాన్ని ప్రతినిత్యం ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత పారాయణం చేస్తారో వారికి భయం, భీతి ఇలాంటివన్నీ పోతాయి. అలాగే చాలామంది మోక్ష సాధన కోసం చేస్తూ ఉంటారు.
తులసి కవచ పారాయణం చేయటం వల్ల మోక్షం కూడా సిద్ధిస్తుంది. అలాగే ధ్యానం చేసేవారు ఉంటారు, వారికి ధ్యానయోగం సిద్ధిస్తుంది. అలాగే జనవశ్యం కలుగుతుంది. అంటే జనాలు మాకు బాగా ఆకర్షింపాలి, నేను మాట్లాడితే జనాలు నాకు ఆకర్షింపబడాలి అనే వారికి జనవశ్యం కలుగుతుంది. అలాగే విద్యాభివృద్ధి కలగాలని కోరుకునే వారికి విద్యాభివృద్ధి కలుగుతుంది. దరిద్రం పోవాలి, నాకు అదృష్టం బాగా కలిసి రావాలనుకునే వారికి దరిద్రం పోతుంది. పాపాలు చేశాను, పాపాల నుంచి బయటపడాలనుకునే వారికి పాపాలు ఖచ్చితంగా పోతాయి. అలాగే పదవీ భ్రష్టత కలిగింది నాకు, అంటే రాజ్య భ్రష్టత అంటారు. నేను అంతకుముందు మంచి పొజిషన్లో ఉండేవానండి, ఉద్యోగరీత్యా నాకు ఉద్యోగంలో ఇబ్బందులు వచ్చాయి, పోయాయి. రాజ్యభ్రష్టత అంటారు, పదవీ భ్రష్టత అంటారు. ఇలాంటివి వాటి నుంచి కోల్పోయిన వారికి ఖచ్చితంగా మళ్ళీ పదవి లభిస్తుంది. అలాగే ప్రమాదాలు, అనుకోకుండా జరిగే ప్రమాదాలు ఏదైతే ఉంటాయో వాటి నుంచి కూడా మీకు శాంతి లభిస్తుంది. అలాగే స్త్రీలకి సంతాన ప్రాప్తి కలుగుతుంది, సంతాన వృద్ధి చెందుతుంది, సౌభాగ్య వృద్ధి చెందుతుంది. ఇలాంటివన్నీ కలుగుతాయి తులసి కవచ పారాయణం చేయటం వల్ల. మీకు నేను పాయింట్ పాయింట్ వివరిస్తాను, కాస్త కాస్త ఓపికగా స్కిప్ చేయకుండా చూడండి. మీకు తులసి కవచాన్ని ఎలా పారాయణం చేయాలి కొంతమందికి అనుమానం ఉంటుంది. ఇంటి దగ్గర తులసి మొక్క దగ్గర చేయవచ్చు. మీ ఇంటి దగ్గర చక్కగా తులసి వనం అంటే తులసి మొక్కలు ఎక్కువగా పెంచి దాని మధ్యలో చేయవచ్చు. తులసి చెట్టు మామూలుగా మీరు ఇంటి దగ్గర కుండీలో పెట్టి పెంచుతూ ఉన్న చెట్టు దగ్గరైనా సరే మీరు సూర్యోదయానికంటే ముందు సూర్యుడికి ఎదురుగా అంటే తూర్పు ముఖంగా మీరు కూర్చొని తులసి చెట్టుకు పూజించాలి, నమస్కారం చేసుకోవాలి, తులసి కవచ పారాయణ చేయాలి. మీరు వీలైతే ప్రతిరోజు కూడా కనీసం 108 సార్లు, ఖచ్చితంగా 108 సార్లు ఒక 45 రోజులు కనుక మీరు పారాయణం చేస్తే మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే ఉదయాన్నే చక్కగా స్నానం చేసి తులసి చెట్టు దగ్గర పూజ చేసి అలాగే తూర్పు ముఖంగా కూర్చొని ఒక రాగి చెంబులో కానీ లోటాలో కానీ నీళ్ళు తీసుకొని అలాగే ఒక రాగి పళ్ళెం పెట్టి ఆ చెంబు పైన మీ కుడి చేతిని ఇలా ఆనిచ్చి సత్సంతానం కలగాలి అని కోరికతో తులసి కవచ పారాయణం 11 సార్లు లేదా 108 సార్లు పారాయణం చేసి ఆ రాగి చెంబులో ఉన్న నీళ్ళని కొంచెం తాగి మిగిలిన నీళ్ళని మీ మర్మస్థానం పైన జల్లుకొని ఇట్లా ఒక 45 రోజులు అంటే మండలం రోజులు విడవకుండా చేస్తే, మధ్యలో నర్సరీ వస్తే ఆపేయండి, తర్వాత చేయండి, ఖచ్చితంగా మీకు మంచి సంతానం కలిగి శిశువులు ఎవరైతే పుడుతుంటారో, కొంతమందికి పుట్టి మరణిస్తుంటారు రాహుకేతు దోషం వల్ల, అలాంటివి లేకుండా ఖచ్చితంగా ఆ స్త్రీలకి గర్భం నిలబడుతుంది శాస్త్రం చెప్తుంది. మంచి పుత్రుడు కలుగుతాడు అని శాస్త్రం చెప్తుంది. అంటే సంతానం కలగదు అనే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారంటే వీళ్ళకి సంతానం కలగదు, వీరు ఇక గొడ్రాళ్ళు అనే వారికి కూడా సంతానం కలుగుతుంది శాస్త్రం చెప్తుంది.
అలాగే అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇదే ఉపాయాన్ని అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. రాగి చెంబులో మీరు దర్భగడ్డి కానీ దుర్వ కానీ అంటే గరకగడ్డి కానీ ఉంచి ఆ వాటిని అంటే నీరులో ఇలా రాగి చెంబులో ఉంచి ఆ గరక పూసని కానీ దర్భని ఉంచి ఆ నీటిని మర్మస్థానం పైన జల్లుకొని, అలాగే శరీరం పైన కొంత జల్లుకొని ఇలా ఒక సంవత్సరం పాటు విడవకుండా కనుక భక్తితో గొడ్రాలు సంతానం కలగదు అనే స్త్రీ చేసినా ఖచ్చితంగా గర్భవతి అవుతుందని శాస్త్రం చెప్తుంది. ఖచ్చితంగా కొడుకు పుడతారని చెప్తుంది. అలాగే ఇప్పుడు ఇంకొకటి చెప్తాను. జనవశ్యం కావాలి, రాజ్యవశ్యం కావాలి. మీరు సూర్యోదయానికంటే ముందే లేచి స్నానం చేసి రావి చెట్టు కింద కూర్చొని మీకు కావలసిన అంటే మీకు వశ్యం కావలసిన వారు తలుచుకొని ప్రతిరోజు కూడా 108 సార్లు తులసి కవచం విడవకుండా పారాయణ చేయండి. ఖచ్చితంగా మీకు జనవశ్యం కలుగుతుంది, రాజ్యవశ్యం కలుగుతుంది, 100% గ్యారంటీ. ఇది ఖచ్చితంగా 108 సార్లు చదవాలి. అది కూడా సూర్యోదయానికంటే ముందు లేచి స్నానం చేసి, అది కూడా రావి చెట్టు కింద. ఇది గుర్తుంచుకోండి. అలాగే మాకు విద్య బాగా రావాలంటే విద్యాభివృద్ధి కలగాలి అనేవారు సూర్యోదయానికంటే ముందు లేచి చక్కగా స్నానం చేసి మోదుగు చెట్టు కింద కూర్చొని ప్రతిదినం ప్రతిరోజు కూడా 108 సార్లు ఒక మండలం రోజులు మీరు తులసి కవచ పారాయణం చేస్తే మీరు ఏ విద్య అయితే కోరుకుంటారో, ఏ విద్య కోరుకుని మీరు పారాయణం చేస్తారో ఖచ్చితంగా ఆ విద్య మీకు వచ్చి తీరుతుంది. ఇది మోదుగు చెట్టు కింద చేయాలి. అలాగే ఇప్పుడు వివాహం కాని వారి గురించి చెప్తాను. వివాహం కాని వారు ఎవరైతే వివాహం కోసం మీరు కూడా సూర్యోదయానికంటే ముందు లేచి చక్కగా స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీరు చండిక కానీ, దుర్గాదేవి కానీ, లక్ష్మీదేవి కానీ, పార్వతి ఇలాంటి దేవాలయాలు, అమ్మవారి దేవాలయాల్లో లేదా మీ ఇంటి దగ్గర దేవతా పటాల ముందు కానీ కూర్చొని రోజుకు 108 సార్లు ఒక మండలం రోజులు ఖచ్చితంగా మీరు పారాయణం చేస్తే 41 రోజుల నుంచి 45 రోజులు ఖచ్చితంగా పారాయణం చేస్తే ఖచ్చితంగా మీకు వివాహం అవుతుంది. చాలామంది చేసే అనుభవంతో ఉన్నవారు, వారికి సంతానం కలిగిన వారు ఉన్నారు, వివాహమైన వారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే అంతకుముందు చేసి ఉన్నారు ఆల్రెడీ కొంతమంది. అలాగే ఇప్పుడు మళ్ళీ అన్నిటికంటే ముఖ్యమైనది శత్రుజయం. శత్రువులు మీద గెలవాలి, అలాగే డబ్బు రావాలి, లక్ష్మీ ప్రాప్తి కలగాలి. ఏం చేయాలి? మీరు కూడా సూర్యోదయానికంటే ముందు లేచి చక్కగా స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని ఆలయంలో కానీ, లేదంటే మీ ఇంటి దగ్గర విష్ణుమూర్తి పటం ముందు కానీ, విష్ణు విగ్రహం ముందు కానీ, లేదా పటం ముందు కానీ మీరు తూర్పు ముఖంగా కూర్చొని తులసి కవచాన్ని రోజుకి 108 సార్లు పారాయణం చేయండి. శత్రుజయం కలుగుతుంది, అమ్మవారి ప్రాప్తి, లక్ష్మీ ప్రాప్తి కూడా కలుగుతుంది. మీరు కోరి పారాయణం చేసి కరెక్ట్గా 41 రోజుల నుంచి 45 రోజులు మండలం రోజులు కనుక మీరు చేస్తే, ఆడవారైతే కనుక 5 రోజులు గ్యాప్ ఇవ్వండి, ఖచ్చితంగా శత్రుజయం కలుగుతుంది, కీర్తి ప్రతిష్టలు వస్తాయి, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇది నేను మీకు ఏదో సరదాగా చెప్పేవి కాదు, శాస్త్రంలో ఉన్న విషయం. ఇప్పుడు స్త్రీ వశ్యము, పురుష వశ్యము అంటే వశీకరణం పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చేయవచ్చు అని శాస్త్రం చెప్పడం జరిగింది. అది కూడా మీకు చెప్తున్నాను. మీరు తులసి కవచాన్ని ఎక్కడైతే తులసి మొక్కలు ఉంటాయో, అంటే దాన్ని ఏమంటామంటే తులసి వనం అంటాం. రోజుకి 108 సార్లు వంతున ఒక 45 రోజుల పాటు తులసి కవచ పారాయణం చేసి ఏ స్త్రీ అయితే మీకు అనుకూలంగా మారాలని కోరుకుంటున్నారో, ఏ పురుషుడైతే మీకు అనుకూలంగా మారాలని కోరుకుంటున్నారో ఆ కోరిక కూడా నిస్వార్థంగా ఉండాలి. అలాగే మీరు మనస్ఫూర్తిగా వారిని అంటే వివాహం చేసుకోవాలనుకునేవారు, అలాగే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఉన్నవారు, అంటే వారిని ఇబ్బంది పెట్టాలి అని చేస్తే మాత్రం ఫలితం రాదు. మనసు ప్రశాంతంగా వారు ఖచ్చితంగా నిస్వార్థంగా కనుక తులసి కవచ పారాయణ చేస్తే ఖచ్చితంగా శ్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహంతో మీకు ఆ స్త్రీ ఆ పురుషుడు అనుకూలంగా మారతారు. ఇది చాలా విశేషమైన తులసి కవచంతో చేస్తే వచ్చే ఫలితం. నేను అంతకుముందు వీడియోలో కూడా తులసి కవచం గురించి చెప్పడం జరిగింది. మీ అందరికీ ఏంటంటే నా విన్నపం, ఎవరైతే నిత్యము తులసి ఆరాధన చేస్తారో వారి జీవితంలో మంచి ఫలితాలని ఖచ్చితంగా పొందుతారు. అలాగే మనం తులసి మాల ధరించడం గురించి కూడా అంతకుముందు వీడియోలో చెప్పాను. మీకు ముందు ముందు మీ కోరిక మేరకు మీకు ఇంకా వీడియోలు కావాలని ఖచ్చితంగా మెసేజ్ పెడితే నేను ఖచ్చితంగా ప్రతిదాని గురించి పిన్ పాయింట్ చెప్తాను. మీరు ప్రతిరోజు కూడా ఆదివారం తప్పించి మిగతా రోజులు తులసి కొంచెం నీరు పోసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. 2 ఆకులు వేసి నీళ్ళని అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మీరు ఆ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, రక్తానికి సంబంధించిన రోగాలతో బాధపడుతున్నవారు రోజు 2 తులసి ఆకులు తీసుకోండి, మీకు ఖచ్చితంగా మార్పు కనిపిస్తుంది. అంత శక్తి తులసిలో ఉంది. ఎందుకంటే మన సనాతన ధర్మం మొక్కల గురించి ఎందుకు చెప్పారు అంటే, ప్రపంచంలో ఎక్కడా లేని విశేషమైన శక్తి మొక్కల్లో ఉంది. ఆ మొక్కల్ని ఎలా వాడుకోవాలి, ఏ విధంగా వాడుకోవాలో మన పురాణాల్లో, గ్రంథాల్లో వివరణంగా ఉంది. చాలామంది అంటుంటారు పుణ్యం లభించాలి అంటే చాలు, మన దగ్గర సమస్త విశ్వంలో ఉన్న అన్ని పదార్థాల్లో మనమే ఉన్నాము అని శాస్త్రం చెప్తూ ఉంటుంది.
మన ఆచార వ్యవహారాల్లో కూడా మనం ఆచార వ్యవహారాలను మూఢనమ్మకాలుగా చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. అసలు నిజం ఎంత అబద్ధం ఎంత తర్కంగా ఆలోచించండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. ఏమీ తెలియకుండా మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటారు. వారి మూర్ఖత్వానికి, ఎందుకంటే వారికి చదవరు కాబట్టి, తెలియదు కాబట్టి. ప్రయత్నం చేస్తే ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి. మరిన్ని విషయాలు ముందు ముందు వీడియోలో తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.